పెన్షన్ల పంపిణీలో చేతివాటం, సచివాలయ ఉద్యోగి సస్పెండ్. ఏపీలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం పండగలా సాగుతోంది. మాట ఇచ్చిన ప్రకారం బకాయిలతో కలిపి పెంచిన పెన్షన్ అందజేస్తున్న చంద్రబాబుపై ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు లబ్ధిదారులు. అయితే పెన్షన్ల పంపిణీ విషయంలో సిబ్బంది ఎవరైనా చేతివాటం ప్రదర్శిస్తే వెంటనే వేటు పడుతుందని ప్రభుత్వం ప్రత్యక్ష వార్నింగ్ ఇచ్చింది. ప్రభుత్వ ఖజానా నుంచి వేలకు వేలు జీతం తీసుకుంటున్న ఓ ఉద్యోగి బుద్ధి మారలేదు. ఇవాళ పెన్షన్లు పంపిణీ చేస్తూ వృద్ధుల దగ్గర నుంచి ఐదు వందల చొప్పున వసూలు చేశాడు. ఇప్పుడు ఆ విషయం బయటపడడంతో చివరికి సస్పెన్షన్కి గురయ్యాడు. palnadu జిల్లా మాచర్లలో జరిగింది ఘటన. ఓ సచివాలయ ఉద్యోగిని విచారణ తర్వాత ఉన్నతాధికారులు సస్పెండ్ చేశారు. పెన్షనర్ల దగ్గర ఐదు వందల రూపాయల చొప్పున వసూలు చేశాడనే ఆరోపణపై వెంటనే విచారణ జరిపి నిర్ణయం తీసుకున్నారు. బాలునాయక్పై బాధితులు ఫిర్యాదుతో అతన్ని సస్పెండ్ చేసినట్టు చెప్పారు మున్సిపల్ కమిషనర్. మాచర్లలోని తొమ్మిదవ వార్డు సచివాలయంలో ఈ ఘటన జరిగింది. Ward welfare and development secretary Mudavath Balu Naik ఇప్పుడు వృద్ధుల పెన్షన్ డబ్బుల నుంచి ఐదేసి వందలు తీసుకుని ఉద్యోగం పోగొట్టుకున్నారు.
ఇచ్చినావా? తీసుకున్నాడైనా?
అరవాకండమ్మా,
ఏం చెప్తావు ఇప్పుడు నువ్వు?
రికార్డ్ చేయండి.
ఏం చెప్తావు? సైలెంట్గా ఉన్నాడు చూడండి. ఇప్పుడు ఇచ్చింది వాస్తవమే, తీసుకుంది వాస్తవమే.
అమ్మా, అది jagan గవర్నమెంట్ కదమ్మా, ఎట్ట పడత తీసుకుని లంచాలు తెగడానికి.
ఎందుకు ఇచ్చారు మీరైనా కానీ?
ఏమ్మా డబ్బులు ఉంటే నీకు పూట మందులు రావమ్మా.
మీకు మీకు ఎందుకు ఇచ్చాడు chandrababu నాయుడు?
మీకు ఇచ్చేది ఎందుకు డబ్బులు?
మీకు ఎందుకు ఇచ్చాడు chandrababu నాయుడు?
రైట్.
ఒక్క నిమిషం
ఆగండి ఆగండి,
అరవకండమ్మా. చెప్పు చెప్పు.
నీకు ఇచ్చిండా?
ఎంత ఇచ్చాడు?
నీకు ఇచ్చిండా?
మీరమ్మా అందరు కంచానా?
తెలుసుకుందా?
అంతే. ఏమండి ఇంత ఘోరం ఉంది? అమ్మగారు
నువ్వే ఇచ్చావా?
బాలు నాయక
అవును sir.
వెల్ఫేరా? నెంబర్ చెప్పు.
Eight one eight five nine one four seven two nine two nine.
Eight one eight five nine one four seven. ఎక్కడెక్కడ ఏరియా ఇది? ఎరుకల కాలనీ ఇది?
Erakala కాదు,
తొమ్మిదో తొమ్మిదో వార్డు,
ఎరుకల కాలనీ ఏడో వార్డు, ఏడో వార్డు తొమ్మిది ఇది.
తొమ్మిదో వార్డు అమ్మా.
నువ్వు అదే కంప్లీట్ చేస్తావు, తొమ్మిదో వార్డే.
తొమ్మిదో
ఇంకోటి ఏం చెప్పారు? ఎరుకల కాలనీ ఇది నాకు తెలిసినంత వరకు.
ఎక్కడ పైన అని చెప్పండి.
బాబు నీ దాంట్లో లాగిన్లో ఎన్ని ఇచ్చావు, ఎంత వచ్చింది నాకు కరెక్ట్ చెప్పేసే. ఇంక దీని ఏం దాపరికం ఉండదు. రాసే రిపోర్ట్ కొంచెం జాగ్రత్తగా రాస్తా, నీకు సేవ్ చేస్తా. నువ్వు కానీ ఇట్లా నాకు చెప్ప.
ఎంత ఇచ్చామంటారు పింఛను?
ఎంత?
ఎంత ఇమ్మన్నారు పింఛను? పింఛను ఎంత ఇమ్మన్నారు సీఎం గారు?
ఏడు వేలే ఇచ్చాను సార్.
మరి ఐదు వందలు ఎందుకు దక్కినాయి?
ఐదు వందలు నేను అస్సలు ఎవరికి తగ్గించే ఏడు వేలు వాళ్ళ చేతిలోనే పెట్టాను.
ఏ చూపించమంటా ఇప్పుడు?
ఏడు వేలు వాళ్ళ చేతిలోనే ఇచ్చాను.
దేనికి? ఎవరికి?
మీరు ఆగండమ్మా,
ఏడు వేలు వాళ్ళకే ఇచ్చాను.
ఒక్కళ్ళు కాదు, ఇక్కడ కూడా కాదు, ఇక్కడ అన్ని అందరూ చదువుతున్నారు.
మేము ఇక్కడ కూడా పిలిచి ఇవ్వలేదు, వాళ్ళే వచ్చారు
అందరూ నేను అబద్ధం చెబుతున్నా అన్నా. ఆరు వేల ఇస్తున్నారు.
సార్. ఒక్కసారి అడగండి, ఇక్కడ నేను అబద్ధం ఏం చెప్పడం లేదు.
ఎవరికి? ఇక్కడ కదా అదమ్మా.
మీరు ఆగండమ్మా.
సరే, వాళ్ళు చెప్పిన వాళ్ళకే అడగండి సార్. నేను అబద్ధం
నాకు మాట్లాడాను,
బాయ్ పిలువ బాయ్,
చెప్పడం లేదు కదా.
నేను మాట్లాడాను, నేను మాట్లాడాను వాళ్ళతోనే
పిలువు. వీడియో కాల్ కమిషనర్ గారు కూడా మాట్లాడారు, ఎమ్మెల్యే గారికి తెలుసు.
తెలుసా? దేనికి ఇస్తారు అదన్నా? దేనికి ఇస్తున్నారు మీరు?